Nellore rural నియోజకవర్గం ఇరవై నాలుగవ డివిజన్ కనపర్తిపాడు పరిధినందు ముప్పై లక్షల రూపాయల నిధులతో సీసీ డైలు రిటైనింగ్ హాల్ మరియు కాంపౌండ్ హాల్ నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని ఇరవై నాలుగవ డివిజన్ స్థానికుల చేత శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇరవై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ అరవ శ్రీనివాసులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొని ఘనంగా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
అన్నా చూడన్నా అన్నా అన్నా
సార్ ఈ గారు ఎక్కడ?
సార్ ఇటు తిరగండి.
మీదేం లేదు, చిల్డ్రన్ పార్క్ దగ్గర ఫ్లైఓవర్ దాని మీద అప్లికేషన్ పెట్టుకుంది. మీది కాదు కదా, కన్సర్న్ వాళ్ళందరికీ ఇచ్చారు. చిల్డ్రన్ పార్క్ కాడ ఫ్లైఓవర్ దాని మీద కొన్ని ఎస్టిమేషన్ వాళ్ళు అడగ మన సైడ్ నుంచి సపోర్ట్ స్టేట్ డిపార్ట్మెంట్ ఇస్తేనే కదా వాళ్ళు రైల్వే లాగా చేస్తారు. సాయంత్రం అందరూ ఇవ్వాలి. తొందరగా మన వరకు ఇస్తే రెండు ఫ్లైఓవర్లు వచ్చినా అది కూడా వచ్చేస్తే బాగుంటుంది. దాని మీద రోడ్లు కంప్లీట్ అవుతే దానికి ఇంకో క్లోజింగ్ కూడా పెట్టిస్తాం.
లాగలేదు లాగలేదు.
అనా అన్నా సేనన్నా, ఈయన కొంచెం అయ్యా కొంచెం.
రండి రండి.
లిస్ట్ ఉంటే మనం చేసాం.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై నాలుగో డివిజన్లో కనపర్తిపాడులో ముప్పై లక్షల రూపాయలతో ఈరోజు స్థానికుల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో ఈ సంవత్సరం కాలంలో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి అమలవుతున్నాయి. రాబో రోజుల్లో కూడా అన్నదాత సుఖీభవ కానీ, రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు సౌకర్యం కానీ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యంగా గ్రామాలు, విలీన గ్రామాలకి ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. దానికి సంబంధించి ఆ పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. రేపు ఆగస్టు నెలాఖరికల్లా అవి కూడా పూర్తవుతాయని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఎప్పటి నుంచో కోరుకుంటున్న ఎన్హెచ్ఏ ఫ్లైఓవర్లు అటు అయ్యప్ప గుడి కానీ, ఇటు కనపర్తిపాడు, ఈ పక్క విపిఆర్ కన్వెన్షన్ సెంటర్ పోయేవాళ్ళు వీళ్ళందరికీ కూడా ఫ్లైఓవర్ పనులు కూడా ఈ సంవత్సరం కాలంలోనే అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఇరవై నాలుగో డివిజన్కి సంబంధించి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రత్యేకంగా ఇరవై నాలుగో డివిజన్కి కేటాయించడం జరిగింది. దీంట్లో ఐదు కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పూర్తయినాయి. ఇరవై ఐదు లక్షల రూపాయల పనులు జరుగుతున్నాయి. ఈరోజు ముప్పై లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఈ ప్రాంత గణపతిపాడుకు సంబంధించిన ఎస్టీ కాలనీకి సంబంధించిన చిరకాల వాంఛ శ్మశాన వాటిక కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి కూడా దీంట్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా నెల రెండు నెలల లోపల ఇవన్నీ కూడా వర్క్లన్నీ కంప్లీట్ అవుతాయని చెప్తూ, ఇంకా కూడా పెద్ద డివిజను ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇంతకు మునుపు ఎప్పుడు కూడా ఈ డివిజన్కి సంబంధించి అభివృద్ధి పనులు ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. గత ప్రభుత్వంలో మేము ప్రయత్నాలు చేసినప్పటికీ ఏది కూడా రాకపోవడం వల్లనే ఆ రోజు మేమంతా కూడా నిరసన తెలిపాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో కూడా అటు కనపర్తిపాడు కానీ, కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ఇవన్నీ కూడా బ్యాలెన్స్ ఏమున్నాయో స్థానికులతో, పార్టీ నాయకులతో మాట్లాడి అవి కూడా రాబో మూడు మూడు నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని తెలియజేస్తూ, ఇంత మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా నిరంతరం ఈ నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇరవై ఆరు డివిజన్లో కూడా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ, కరెంటుకు సంబంధించి కానీ, అదేవిధంగా చంద్రన్న కంటి వెలుగులు పేరుతో ఏదైతే ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ నిరంతరం పర్యవేక్షిస్తూ నియోజకవర్గం అభివృద్ధి, నియోజకవర్గం క్షేమం, సంక్షేమం, ప్రజల క్షేమం అని తిరుగుతున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మీ ఆశీస్సులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇంకా కూడా రాబో రోజుల్లో తప్పకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ స్థానిక ప్రజలతో, పార్టీ నాయకులతో మాట్లాడి దాని మీద ఒక ప్రణాళిక వేసుకొని రాబో రోజుల్లో కూడా శక్తి వంచన లేకుండా వారికి సంబంధించిన పనులన్నీ కూడా మా శక్తి మేరకు చేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. చెప్పేశారు అందరికీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.